జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి, కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి. వైద్యం సమానంగా అందేదాకా జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి, ఏచూరి గారికి. సాయిద్దాం కామ్రేడ్ గారి ఆశయాలను, సాయిద్దాం సీతారాం ఏచూరి గారి ఆశయాలను. పోరాడదాం అందరికి విద్యా వైద్యం అందే వరదాకా, పోరాడదాం అందరికి విద్యా వైద్యం అందే వరదాకా, పోరాడదాం కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి ఆశయాల కోసం. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి. ఓకే.
సీతారాం ఏచూరి గారు నిమ్స్ ఆసుపత్రిలో ఊపిరితిత్తుల సమస్యతో పదిహేను రోజుల పోరాడి, ప్రాణంతో పదిహేను రోజులు పోరాడి, మృత్యువుతో పోరాడి గత రెండు రోజుల కింద చనిపోవడం చాలా బాధాకరం. ఈరోజు దేశ రాజకీయాలను విద్యార్థి దశ నుండి పార్టీ కేంద్ర కార్యదర్శి వరకు ఈరోజు పార్టీ నడిపిన తీరు చాలా అభినందనీయం. ఈరోజు ఏచూరి గారు లేకపోవడం తీవ్ర ఆందోళన కలిగించే విషయం. జేఎన్యూ కళాశాలలో విద్యార్థి దశలో ఉద్యమాలు చేసి, జేఎన్యూ కళాశాల సమస్యలపైన పోరాటాలు చేసి జైలుకు వెళ్ళి నాలుగు సార్లు ఏకగ్రీవంగా అధ్యక్షునిగా ఎన్నికైన చరిత్ర, మొట్టమొదటిగా నాలుగు సార్లు కంటిన్యూ ఎన్నికైన చరిత్ర సీతారాం ఏచూరికి ఉంది ఈరోజు. అదే రకంగా ఈరోజు విద్యార్థి దశ నుంచి రాజకీయాలకు వచ్చి రాజకీయాల్లో రాజ్యసభ సభ్యుడిగా పేదల కోసం, కార్మికుల కోసం, కస్టమర్ల కోసం రాజ్యసభలో, పార్లమెంటులో గలమెత్తిన వ్యక్తి సీతారాం ఏచూరి. ఈరోజు సీతారాం ఏచూరి గారు చనిపోవడం మనందరికీ తీరని అన్యాయం. ఎందుకంటే దేశ భారతదేశ చరిత్రలో ఎమర్జెన్సీ విధించిన సమయంలో ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా పనిచేసింది. ఇందిరాగాంధీ ప్రధానమంత్రి పనిచేసిన రోజుల్లో సీతారాం ఏచూరి గారు విద్యార్థి ఉద్యమ నాయకుడు ఉండి ఆ రోజు ఇందిరాగాంధీని రాజీనామా చేయమని ఇందిరాగాంధీ ముంగటనే డిమాండ్ చేసిన వ్యక్తి సీతారాం ఏచూరి.
అంతటి ధైర్యం, సహవాసం, నీతి, నిజాయితీ. కడ వరకు ఎర్రజెండా పార్టీని కడ వరకు జెండాను మోసిండు. కడ వరకు జెండా మోసి ఈరోజు అదే జెండాతో ఈరోజు నిష్క్రమించిన చరిత్ర సీతారాం ఏచూరి గారికి ఉంది. ఈరోజు దేశ రాజకీయాల్లో ఎంతో మంది ముఖ్యమంత్రులు చేసిన ఘనత సీతారాం ఏచూరిది. కేరళ కానీ, పశ్చిమ బెంగాల్ కానీ, త్రిపుర కానీ ఎన్నో రాష్ట్రాలకు ముఖ్యమంత్రులు అందించిన చరిత్ర సీతారాం ఏచూరి గారికి ఉంది. ఈరోజు ఆయన ఆశయాలతో ఆయన ఆశయాలతో ఈరోజు ముందుకు సాగాలి. యువత ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈరోజు ఉద్యమాలు చేయాలి. చదువుకుంటూనే, చదువు కొనసాగిస్తూనే చదువు కోసం పోరాడాలి, చదువుకై ఉద్యమించాలి, దేశ భవిష్యత్తు కోసం ఉద్యమించాలి. ఈరోజు యువత ఆయన ఆదర్శం తీసుకోవాలి. ఈరోజు దేశంలో ఎర్రజెండా పార్టీ వచ్చి ఎన్నో రైతు ఉద్యమాలు చేసిండు. రైతు ఉద్యమాల్లో కూడా పాల్గొన్న చరిత్ర సీతారామ ఏచూరి సీతారాం ఏచూరి గారికి ఉంది. అందుకే ఈరోజు సీతారామ ఏచూరి లేకపోవడం మనందరికీ చాలా తీరని లోటు. అందుకే ఈరోజు ఆయనకు జోగిపేట ఏరియా కమిటీ ఆధ్వర్యంలో, రైతు సంఘాల ఆధ్వర్యంలో నివాళులర్పించడం జరిగింది. ఇక్కడ వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
జోహార్ ఏచూరి గారికి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి. సాధిద్దాం సీతారాం ఏచూరి గారి ఆశయాలను, పోరాడదాం విద్యా వైద్యం అందరికీ అందే వరదాకా, పోరాడదాం విద్యా వైద్యం అందరికీ అందే వరదాకా. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి.